హాయ్, హలో, నమస్తే అందరికీ, good morning. Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. సర్కారుకు తప్పదు గుణపాఠం అని చెప్పేసి కల్వకుంట్ల కవిత ఉంటుంది. మొత్తానికి 42% రిజర్వేషన్ కల్పించాల్సిందే, లేకపోతే ఎన్నికలు జరగనివ్వం. స్థానిక రిజర్వేషన్లు పెంచకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు. బీసీ రిజర్వేషన్ల సాధన కోసం జనవరి 3న ఆందోళన. కుల సంఘాల సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అంటుంది. మొత్తానికైతే కల్వకుంట్ల కవిత అన్నట్లుగా ఈ యొక్క కులగణన జరిగింది ఎందుకు, ఈ ABCD ఈ యొక్క కులగణనకే ఈ యొక్క వర్గ సమీకరణలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క బీసీల రిజర్వేషన్లు పెంచాలని ఆ విధంగా ఎట్లా చేసిరో అదే విధంగా ఈ కులగణనకు ఖచ్చితంగా ఈ యొక్క స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా స్థానిక ఎన్నికలకు పెట్టకపోతే ఈ రిజర్వేషన్లు 47% అట్లా ఇవ్వకపోతే బీఆర్ఎస్ లేచి కూర్చుంటామని చెప్తున్నారు. కల్వకుంట్ల కవిత మాత్రం బరాబర్ మాట్లాడుతుంది. సో మనం కూడా సపోర్ట్ చేయాల్సిందే, ఎందుకంటే ఈ యొక్క కులగణన చేసిందే ఈ యొక్క సామాజిక వర్గ సమీకరణలను దృష్టిలో పెట్టుకొని దాంతోపాటు ఖచ్చితంగా రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి పెట్టినట్టుగానే ఖచ్చితంగా వాళ్ళకు కల్పించాలి. సవాల్గా స్థానిక పోరు, అత్యంత క్లిష్టమైన అంశంగా రిజర్వేషన్ల ఖరారు అని చెప్పేసి ఇక్కడ చూడండి. రిజర్వేషన్ల ఖరారు 2 విడతలుగా ఎన్నికలు నిర్వహించే యోచన. ముందు గ్రామ పంచాయతీలు, ఆ తర్వాత నగర పాలక సంస్థలు. సిద్ధమవుతున్న పంచాయతీ ఎన్నికల కార్యాచరణ. వచ్చే నెల 10 నాటికి ప్రభుత్వానికి డెడికేటెడ్ కమిషన్ నివేదిక. అధికార ప్రతిపక్షాల పోటాపోటీగా కార్యాచరణ అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క వాస్తవానికి ఇప్పుడున్న ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, లేకపోతే ఈ ప్రజా సంక్షేమ పథకాలు కావచ్చు, లేకపోతే రైతు భరోసా కావచ్చు, జనవరికి ఇస్తామని చెప్పేసి, సంక్రాంతికి ఇస్తామని చెప్పేసి ఈ యొక్క స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని కూడా కొంత భరోసాతో ముందుకెళ్తున్న లెక్కలు కనిపిస్తున్నాయి. కొంచెం బలంగా బలపడే విధంగా జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని. సో అప్పుడు మనకు కొనసాగి ఆ తర్వాత ఏమవుతుందో కూడా చూడాలి. మొదటి విడతగా ఇచ్చే ఛాన్సెస్ కూడా కొన్ని ఉన్నాయి, ఎందుకంటే స్థానిక ఎన్నికలు కీలకం కదా. బీఆర్ఎస్ పార్టీ వాస్తవానికి స్థానిక ఎన్నికలలో స్థానిక అంటే దాదాపు ఈ యొక్క బీఆర్ఎస్ పార్టీ గ్రామీణ పరిధి మొత్తం గ్రామాలలో మొత్తం పోయింది. హైదరాబాద్లో బాగానే ఉండే, మిగతా మొత్తం గ్రామాల పరిధిలో మొత్తం పోయింది, జిల్లాల పరిధిలో మొత్తం పోయింది. ఆ విధంగానే ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే మళ్ళీ వాళ్ళు బలోపేతం చేసుకునే పరిస్థితి, బలంగా అయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ కొంచెం పుంజుకొని చేసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క చిన్న చిన్న లెక్కలు చేస్తున్నట్టు. ఈ యొక్క ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఈ రైతు భరోసా కావచ్చు, ఈ ప్రజా సంక్షేమ పథకాలు కావచ్చు, ఈ విధంగా ముందుకెళ్లే లెక్కలు చేస్తుంది. కానీ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మాత్రం క్లిష్ట పరిస్థితిలో ఉంది. ఒక రకంగా ఎట్లా అంటే కేటీఆర్ ఒక కేసులో ఇరుక్కున్న పరిస్థితి ఉంది. ఈ యొక్క కేసీఆర్ పైన విచారణ జరగడం, ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ కావచ్చు, దాంతోపాటు ఈ యొక్క కాళేశ్వరం కావచ్చు, లేకపోతే విద్యుత్ స్కామ్ కావచ్చు, వీటి మీద విచారణ జరుగుతున్నాయి. సో ఆయన కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది, ఆయన కూడా ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితి. సో ఈ యొక్క ఓఆర్ఆర్ దృష్ట్యా పెట్టుకొని ఈ యొక్క మన హరీష్ రావు కూడా మళ్ళీ ఆయన కూడా తిరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఆయన కూడా కొంచెం బలంగా మాట్లాడలేకపోతాడు, కొంచెం ఇబ్బంది అయిపోతుంది. కానీ ఇక్కడ కల్వకుంట్ల కవిత ఆమె ఒకటి ఒర్లాలి, ఆమె ఒకటి మాట్లాడాలి, ఆమె చేతికి పగ్గాలు పట్టుకోవాలి. ఈ మధ్యలో చిన్న చర్చ ఏంటంటే కల్వకుంట్ల కవిత ఈ జిల్లాల పర్యటన కూడా చేస్తుంది, జిల్లాల వ్యాప్తంగా ఈ యొక్క షెడ్యూల్ తీసుకొని ఖచ్చితంగా పర్యటన చేస్తుంది, స్థానిక ఎన్నికలే వీటికి టార్గెట్గా పెట్టుకొని చేస్తున్నట్టుగా చిన్న వినికిడి. సో పగ్గాలు పట్టుకోబోతుందా కల్వకుంట్ల కవిత? కల్వకుంట్ల కవిత పగ్గాలు పట్టుకుంటే మాత్రం వాస్తవానికి ఒక లెవెల్ వేరే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, పట్టుకున్నా కానీ పెద్దగా కనిపించట్లా, పవర్ పెద్దగా కనిపించట్లా. కల్వకుంట్ల కవిత పట్టుకుంటే ఎట్లుంటుందో కూడా చూడాలి. మరి గ్రామీణ పరిధిలో పెద్దగా ఏం కనిపిస్తలేదు, రాజకీయంగా పొలిటికల్గా కాంగ్రెస్ పార్టీకి ఢీ కొడుతున్నట్టుగా మాత్రం ఏం కనిపిస్తలేదు, ఓపెన్గా చెప్తున్నాను. కాకపోతే బీఆర్ఎస్ నాయకులు మాత్రం బాగా ఇబ్బంది పడుతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు లేకపోతే వాళ్ళు అందరూ నేతలు బాగా ఇబ్బంది పడుతున్నారు. సో ఎక్కడ పోతుందో చూడాలి. మొత్తానికైతే కల్వకుంట్ల కవిత పగ్గాలు పట్టుకుంటే ఎట్లా వెళ్ళిపోతుంది, ఎట్లా పోతుంది సార్. ఇప్పుడు కేసీఆర్ సార్ కూడా ఈ స్థానిక ఎన్నికలు ఆల్రెడీ సంవత్సరం పొద్దు చూస్తా అని చెప్పేసి అన్నారు. సంవత్సరం పొద్దు తర్వాత బయటికి వెళ్ళాలిగా, సంవత్సరం అయిపోయా, సంవత్సరం అయిపోయి కూడా ఇంక నెల రోజులకు వస్తుంది దాదాపుగా. మరి కేసీఆర్ సార్ బయటికి వస్తలేడు. మరి ఈ స్థానిక ఎన్నికల దృష్ట్యా మరి ఎందుకు ఇప్పుడు ఎవరిది బీఆర్ఎస్ పార్టీ ఎట్లా చేస్తుంది? మరి బీజేపీ పార్టీ కూడా జర కామ్గానే ఉన్నట్టుగా కనిపిస్తుంది. సో ఎక్కడ పోతుందో చూడాలి. నిన్న మొన్న సేమ్ ఒక పుష్ప 2 సినిమాను ఎందుకు బ్లాక్ బస్టర్ హిట్ చేసిరంటే కొంతవరని ఇట్లకెళ్ళి ఇట్లకెళ్ళి తిప్పిరు దాన్ని. పొలిటికల్ పుష్ప ఆట ఆడింది. 10 రోజుల వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కొంచెం ఆర్థికంగా కొంచెం పుంజుకొని ఈ యొక్క నిధులు కేటాయించే విధంగా, నిధులను అక్కడ లెక్కలు చేసే విధంగా కూడా వాళ్ళు కూడా ఒక ఆట ఆడిర్రు. ఇది కూడా జరిగింది అక్కడ. సో ఎవరెవరు ఏం చేస్తారో కానీ మొత్తానికైతే స్థానిక ఎన్నికలు ఎక్కడెక్కడ జరుగుతాయో చూడాలి. మొత్తానికి 2 షెడ్యూల్ విధంగా జరుగుతాయంట. ఒక ఫస్ట్ గ్రామ పంచాయతీ ఎన్నికలు, తర్వాత ఈ యొక్క మున్సిపాలిటీ ఎన్నికలు ఆ విధంగా జరుగుతాయి. సో దానికి సంబంధించిన వార్త. దాంతోపాటు సూర్యుడి ఉపరితలంపై వాతావరణ పరిస్థితులను అధ్యయనం చేసేందుకు నాసా పంపిన పార్కర్ సోలార్ ప్రోబో 1.30 లక్షల మైళ్ళ వేగంతో ప్రయాణిస్తూ సూర్యునికి 6.1 మిలియన్ కిలోమీటర్ల దూరం సమీపంలో వెళ్ళిన దృశ్యం అని చెప్పేసి ఇక్కడ మొత్తానికి సూర్యుని దగ్గరికి వెళ్ళిపోయిందంట. సో దానికి సంబంధించిన వార్త.
దాంతోపాటు ఇందిరమ్మ ఇల్లు సర్వేలో సమస్యలు, సాంకేతిక ఇబ్బందులు, సర్వేయర్ల నిర్లక్ష్యం, పర్యవేక్షణలో లోపం, క్షేత్రస్థాయిలో ఒత్తిళ్లు అని చెప్పేసి ఇక్కడ వార్త. మొత్తానికైతే ఇక్కడ క్షేత్రస్థాయిలో ఒత్తిళ్లు ఎంత ఉన్నా కానీ అక్కడ జరుగుతున్న లెక్కలు మాత్రం వేరే విధంగా, మొత్తానికి ఏదో ఫార్మాలిటీకి చేస్తున్న పరిస్థితి అయితే కనిపించినట్టుగా ఉందాడ ఫార్మాలిటీకి. కానీ ఇది క్షేత్రస్థాయిలో వెళ్ళేటట్టుగా ఉండాలి. ఈ యొక్క ప్రభుత్వం వాస్తవానికి ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పినట్టు, లేకపోతే సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు అర్హులైన వాళ్ళనే ఎంపిక చేసే విధంగా కూడా అక్కడ గ్రామ సభలు కావచ్చు, అక్కడ అధికారులు కావచ్చు, లేకపోతే అక్కడ ఉన్న గ్రామ సంస్థలు కావచ్చు, గ్రామంలో ఉన్న పెద్దలు కావచ్చు, ఖచ్చితంగా నిర్ణయం తీసుకొని ఎవరికి ఇక్కడ ఫస్ట్ వితంతువులకు, లేకపోతే ఒంటరి మహిళలకు, లేకపోతే వికలాంగులకు, లేకపోతే ఈ రిటైర్డ్ ఆర్మీ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉన్న వాళ్లకు, అసొంటోళ్లకు కొంత కేటాయించాలి, ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళకి ఇవ్వాలని చెప్పేసి మాత్రం కొంతవరకు నడుస్తుంది. సో ఎవరికి ఇస్తారనేది కూడా చూడాలి, ఎందుకంటే కొంత పొలిటికల్ డ్రామాలు నడుస్తుంటాయి అక్కడక్కడ. సో ఆ డ్రామాలు నడవకుండా చూసుకుంటే కూడా బెటర్గా ఉంటుంది. సో మొత్తానికైతే అక్కడ ఈ యొక్క సర్వేలో మాత్రం సమస్యలు అయితే బాగానే గట్టిగా నడుస్తున్నాయంట, సాంకేతిక ఇబ్బందులు అయితే నడుస్తున్నాయంట. సో దానికి సంబంధించిన వార్త. మొత్తానికి ఇది పరిస్థితి. మొత్తానికైతే వెలుగు దినపత్రిక, దాంతోపాటు ఈ యొక్క ఆంధ్రప్రభ దినపత్రిక ప్రధాన వార్తలు ఇలా ఉన్నాయి. సో మొత్తానికి చూస్తూనే ఉండండి T9 news. నేను మీ Vishnu. Thank you very much.